From Abhyasa Women's Degree College, Hayath Nagar, BSc final year స్టూడెంట్ని. యాక్చువల్లీ నేను ఇది సెకండ్ టైం స్పందన ఫౌండేషన్లో పార్టిసిపేట్ చేయడం. ఫస్ట్ టైం రవీంద్ర భారతిలో జరిగినప్పుడు కూడా వెళ్ళాము కాలేజ్ తరపున. So I'm very inspiring about Spandana sister. అంటే ఎప్పుడైతే నేను నర్వస్గా ఫీల్ అయ్యి ఏదైనా డిప్రెషన్లోకి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఆ స్పందన ఫౌండేషన్ తరపున పెట్టిన సాంగ్స్ అన్ని వింటూ ఉంటాను. ఆ లిరిక్స్ కానీ ఏవైనా ఉంటే చాలా మోటివేషన్గా అనిపిస్తాయి. వాళ్ళు పెట్టిన స్పీచెస్ కానీ, శామ్యుల్ రెడ్డి సార్ గారు మాట్లాడిన మాటలు కానీ అవన్నీ విన్నప్పుడు it's very inspiring and emotional to connect with me. And because of parents కదా, పేరెంట్స్ వాల్యూ ఏంటనేది అప్పుడు అర్థమవుతుంది. ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళ కోసం మనం ఏంటి ప్రాణం తీసుకోవడం అని అప్పుడు అనిపిస్తుంది. మనం ఎప్పుడైతే రాంగ్ డెసిషన్ తీసుకుంటామో దాన్ని కరెక్ట్ చేసుకోలేని సిచ్యువేషన్ వచ్చినప్పుడు పేరెంట్స్ పడే కష్టం అనేది మనకు అప్పుడు అర్థం కాదు. ఒక్కసారి మనకు అది అర్థమైందంటే ఇంకోసారి మనం ఆ తప్పు చేయలేం. సో ఎప్పుడైనా పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇవ్వడానికి ట్రై చేయాలి. పేరెంట్స్ లేకపోతే మనం యాక్చువల్లీ ఇంత దూరం రాలేము. ఏది కావాలన్నా వాళ్ళ సపోర్ట్ కోసమే, వాళ్ళ సపోర్ట్తోనే వస్తాము. చిన్నప్పుడు కింద పడ్డప్పుడు ఎంత కష్టపడి మన పేరెంట్స్ మనల్ని నడిపిస్తారో, తప్పు చేసి తప్పటడుగులు వేసినప్పుడు కూడా క్షమించి అలాగే నడిపిస్తారు. అది పేరెంట్స్లోని గొప్పతనం. సో ఎవరైనా వచ్చి ఏ నువ్వేం చేయగలుగుతావు అని అన్నప్పుడు, నేను పుట్టించిందే ఒక ఆడది, నేను ఏం చేయలేనని నా ముఖం మీద చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళని కనే శక్తి మనకే ఉంటుంది, పెంచే శక్తి మనకే ఉంటుంది. సో ఎప్పుడు ఎవరిని తక్కువ రెస్పెక్ట్తో చూడకూడదు. ఎందుకంటే ఎవరు ఎప్పుడు ఏ పొజిషన్లో ఉంటారో ఎవరికి తెలియదు కదా, అది అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే. సో మనం ఏ తప్పు చేయాలనుకున్నా ఏ పని చేయాలనుకున్నా ఫస్ట్ పేరెంట్స్ పర్మిషన్ తీసుకోవాలి. వాళ్ళు ఓకే అంటే మనం ముందుకి వెళ్ళాలి. ఒకవేళ వాళ్ళు వద్దు అన్నారంటే అందులో ఏదో ఒక మిస్టేక్ ఉండే ఉంటుంది. సో దాన్ని అర్థం చేసుకొని వాళ్ళని బాధ పెట్టకుండా మనం హ్యాపీగా ఉండి వాళ్ళని హ్యాపీగా ఉంచవచ్చు. సో ఈ విషయం మీద ఒక 2 లైన్ సాంగ్స్ పాడదాం అనుకుంటున్నాను. ఉడుకుడుకు బువ్వలు విన్నా వేసి కలుపుతుంటాదిరా అమ్మ, ఉరుకురికి వస్తావు కన్నా తినిపించాలని అమ్మ ప్రేమ, ఎండలో అలిసొచ్చిన నా నిన్ను వెతుకుతుంటాడు రా కన్నా, దారింట తెచ్చిన ఏదో నీకు దాచి పెడతాడు రా నాన్న, నువ్వు చదువుకోనే కళాశాల నుండి కబురొస్తే ప్రేమించి ప్రాణం తీసుకున్నావని వినిపిస్తే, ఆవేశంలో విషం తాగి నువ్వు కనుమూస్తే, నీ లవ్వు లెటరు చిరిగినట్టు అమ్మ మనసును చింపకురా, నీ రోజా పువ్వు రాలినట్టు నాన్న ఆశల్ని రాల్చకురా, నీ మీద పిచ్చి ప్రేమను పెంచుకున్న పిచ్చోళ్ళురా, జన్మంతా వాళ్ళకి శోకాన్ని ఇచ్చి లోకాన్ని దాటకురా, ఉరుకురుకు బువ్వలు వెన్నా వేసి కలుపుతుంటాదిరా అమ్మ, ఉరుకురికి వస్తావు కన్నా తినిపించాలని అమ్మ ప్రేమ.
Thank you so much for giving this opportunity. Thank you.